ఇగో ఇది మనకు బచ్చన్నపేట నుంచి ఇక్కడికి వస్తాము. బచ్చన్నపేట ఇట్లా స్ట్రైట్ పోతే బచ్చన్నపేట, ఆలేరు to Siddipet పోయే హైవే టచ్ అవుతుంది. జస్ట్ 2 కిలోమీటర్సే బచ్చన్నపేట నుంచి. సైట్ వచ్చేసి మనకి ఇది 30 గుంటల భూమి. మనకి ఈ పెద్ద రోడ్ 60 ఫీట్ రోడ్ వస్తుంది, ప్లస్ ఇగో ఈ రోడ్ వస్తుంది. సైట్ వచ్చేసి మనకి ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఈ నుంచి స్టార్ట్ అవుతుంది, స్ట్రైట్గా ఆడ కింద పోతుంది. ఆ చెట్టు కాంచి ఇది ఒక మడి, తర్వాత దీనిపైన మడి ఆ చెట్టు ఉన్నది, తర్వాత ఆడ 3 చెట్లు కనిపించేది అదొక మడి. మొత్తం 3 మళ్ళు కలిపి 30 గుంటల భూమి. ఈ 30 గుంటలకు ఆయన రైతు వచ్చేసి ఇక కుళ్ళుగుత్తగా మనకు 49 లక్షలు చెప్తా ఉన్నాడు. ఇది మనకు క్లియర్ టైటిల్, రెడ్ సాయిల్ భూమి. ఇది మనకు బచ్చన్నపేట మండలానికి చాలా దగ్గరగా, ఇండ్లకు దగ్గర, ఊరి పక్కనే ఉంటుంది. ఇది మనకు ఎనీ టైప్ ఆఫ్ అంటే ఇది కల్టివేట్ చేయొచ్చు, చిన్నగా గెస్ట్ హౌస్ కట్టొచ్చు, తోట పెట్టొచ్చు, దేనికైనా పనిచేసేటువంటి మంచి ల్యాండ్ ఇది. మనకి ఇక్కడ పక్కనే ఈ బచ్చన్నపేట ఇప్పుడు 2 కిలోమీటర్లు చూసాం కదా, అక్కడ 1 km దగ్గర మనకు 1 నుంచి ఒక 4 kmలో మన గొరాంచో రిసార్ట్స్ అని ఉంటుంది ఒకటి. అది చాలా పెద్ద రిసార్టు. ఇక్కడ చాలామంది అందులో ప్లాట్స్ తీసుకున్నారు, తీసుకొని అలా వాళ్ళు రిసార్ట్ వాళ్ళు ఉంటా ఉంటారు. మనకు అక్కడ ఎవ్రీ వీకెండ్ అక్కడ చాలామంది వస్తూ ఉంటారు. అది మంచి పిక్నిక్ స్పాటు. మళ్ళీ జైన్ మందిర్ కూడా మనం ఇప్పుడు వచ్చే రూట్లోనే ఆలేరు నుంచి జైన్ మందిర్. ఇప్పుడు జైన్ మందిర్కు మనకి ఈ సైట్ నుంచి జస్ట్ ఒక 6-7 కిలోమీటర్లలో మనం జైన్ మందిర్లో ఉంటాము. ఇది సిద్దిపేట హైవే. జస్ట్ మనము ఒక 2 km ఇండ్ల పక్కకే ఉన్నటువంటి మంచి కమర్షియల్ పర్పస్ కూడా యూజ్ అయ్యేటువంటి ల్యాండ్ 30 గుంటలు. ఈయన మొత్తం లంసమ్ అమౌంట్గా మనకు 49 లక్షలు చెప్తా ఉన్నాడు. కూర్చుంటే మాత్రం తగ్గుతాడు. క్లియర్ టైటిల్ అండి. మనకు రోడ్డు పరంగా కానీ లేదంటే ఇదని కానీ మనకు అన్ని రకాలుగా రైతు బంధు పడతా ఉన్నది, కిసాన్ యోజన వస్తూ ఉన్నది. వెంటనే మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు Kiran lucky properties మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మనకు మరిన్ని వివరాలు కావాలనుకుంటే మన నెంబర్కి కాల్ చేయండి.